హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. జనవరిలో రావాల్సినటువంటి ఏపీ ప్రభుత్వ పథకాలు అయితే ఆరు భారీ పథకాలు అయితే వాయిదా పడినట్టుగా మనకైతే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ వాయిదా పడిన పథకాలకు ఎంతెంత అమౌంట్ వేస్తారు, ఏ తేదీన వేస్తారు, ఇలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని పూర్తిగా చివరి దాకా చూడండి. చూసిన వారు వెళ్ళిపోకుండా ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. మీకు ఎటువంటి డౌట్ ఉన్న కామెంట్ రూపంలో అడగండి, వీడియో రూపంలో మీ యొక్క సందేహాలను తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మనం ఇంకా ఆలోచించకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే నేనైతే మీకోసం గ్యాదర్ చేయడం జరిగింది. అయితే మన ఏపీ ప్రభుత్వం ఈ యొక్క జనవరిలో రావాల్సినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవైతే ప్రస్తుతానికైతే వాయిదా వేసింది. అందులో ముఖ్యంగా ఫస్ట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన రెండు వాటికి సంబంధించి ఇరవై వేల రూపాయల అమౌంట్ అనేది జనవరిలో వేస్తారనుకున్న ప్రస్తుతానికి అది ఫిబ్రవరిలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఆ పథకం అనేది ఫిబ్రవరిలో రాబోతుంది ఇరవై వేల రూపాయలు అనేది. సో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో మనకైతే రెన్యువల్ చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం వారు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇంకా ఎవరైతే రెన్యువల్ చేసుకోలేదో మీ యొక్క కాలేజీ యాజమాన్యానికి వెళ్ళినట్లయితే జ్ఞానభూమి పోర్టల్లో మీ యొక్క తంబేసి మీరు అయితే ప్రతి ఒక్కరైతే అప్డేట్ చేసుకోండి. ఇలా చేసిన వారికి అయితే ఇరవై వేల రూపాయలు అనేది అమౌంట్ వేయడం జరుగుతుంది. అలాగే అలాగే మనం రెండోసారి చెప్పుకున్నట్లయితే ఇమాము మరియు మౌజన్ పాస్టర్లకు జీతాల పెంపు అనేది యాక్చువల్గా జనవరిలో రావాల్సింది. ఇది కూడా ప్రస్తుతానికి పోస్ట్ పోన్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. ఇది ఒక అమౌంట్ కూడా మనకు ఫిబ్రవరిలో ఈ యొక్క వీళ్ళ జీతాలు అనేవి పెంచడం జరుగుతుంది. దీంతో పాటుగా ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ ఏదైతే ఉంది అదైతే మనకు జనవరి నాలుగు నుంచి ప్రారంభిస్తారు అనుకున్నాం, కానీ ఇది కూడా పోస్ట్ పోన్ అయినట్టుగా మనకైతే నిన్న రావడం జరిగింది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే. ఈ పథకాన్ని మనకు ఫిబ్రవరి ఒకటి నుంచి లేదా నాలుగో తారీఖు నుంచి ఇంటింటికి రేషన్ డోర్ డెలివరీ చేస్తామంటున్నారు. సో ఇది కూడా ప్రస్తుతానికి జనవరిలో రావాల్సిన పథకమే, కానీ ఇది వాయిదా పడింది. అలాగే YSR Pelli Kanuka కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఇది సుమారుగా యాభై వేల రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయలకు వచ్చే అమౌంట్ అండి ఇది. అయితే ఈ పథకం ఎప్పుడు వస్తుందని చాలామంది క్లారిటీ లేదు. ప్రస్తుతానికి జనవరిలో వస్తుందని ఆ మధ్యన సీఎం జగన్ గారు అయితే చెప్పడం జరిగింది ఒక ప్రకటనలో. కానీ ఇప్పుడున్న పరిస్థితి మేరకు చూసినట్లయితే ఈ యొక్క YSR Pelli Kanuka కూడా జనవరిలో నో అసలు వచ్చే అవకాశాలు అయితే ఛాన్సే లేదు. ఇదైతే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క పథకం కూడా మనకు ఫిబ్రవరిలో వచ్చే అవకాశం అయితే ఉంది. మస్ట్ షూట్గా తెలియజేయాలంటే ఫిబ్రవరి రెండు వీక్లు వచ్చే రావచ్చు ఈ యొక్క పథకం సంబంధించిన వివరాలు అనేవి. అలాగే మనం లాస్ట్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ బీమా ఆసరా. ఈ యొక్క పథకం యొక్క రూల్ ఏంటంటే ఎవరైతే చనిపోయిన వారు ఉంటారో వాళ్ళ ఖర్చులు నిమిత్తం పదివేల రూపాయలు చనిపోయిన రోజున వారినే వాళ్ళ యొక్క మరణాంతర ఖర్చులకు పదివేల రూపాయలు వేయడం జరుగుతుంది. ఈ పథకం కూడా ఆల్రెడీ అనౌన్స్ చేశారు, చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. ఎవరైనా సరే బీమా, దీంతో పాటు బీమా పాలసీ కూడా వస్తుంది మూడు లక్షల దాకా. దీంతో పాటుగా మనకు ఆ రోజు ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలు వేయాలని సీఎం జగన్ గారు నిర్ణయం తీసుకుంటూ ఈ యొక్క పథకాన్ని కూడా మనకైతే ఈ యొక్క ఫిబ్రవరిలో వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మీకు ఒకటి ఒకటి గ్యాదర్ చేసి మరీ తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క పథకాలన్నీ కూడా ఫిబ్రవరిలో ఖచ్చితంగా వస్తాయి. యాక్చువల్గా ఇవి జనవరిలో రావాల్సిన పథకాలు అనమాట. అయితే నిన్న సారీ ఈరోజు అమ్మఒడి పథకం అనేది తొమ్మిదో తారీఖు తొమ్మిదో తారీఖున రావాల్సినటువంటి పథకం అయితే వాయిదా వేయడం జరిగింది. అయితే జనవరిలోనే మళ్ళీ ఒక పథకాన్ని పదకొండో తారీఖున ప్రతి ఒక్క తల్లుల ఖాతాలో పద్నాలుగు వేల రూపాయలు అయితే అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. అయితే వెయ్యి రూపాయలు అనేది స్కూల్ ఖర్చులు యాజమాన్యానికి వెళ్ళడం జరుగుతుంది. రౌండ్ ఫేర్గా పదిహేను రూపాయల అమౌంట్ అనేది మనకు జనవరి పదకొండో తారీఖున అమ్మఒడి ఖాతాలో అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ రోజు వాయిదా పడినా మళ్ళీ ఈ నెలలోనే వస్తుంది ఈ యొక్క అమ్మఒడి పథకం అయితే. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు జనవరిలో వాయిదా పడిన పథకాలు, అలాగే ఫిబ్రవరిలో వస్తున్న కొన్ని పథకాలు ఇవే అండ్ ఆల్మోస్ట్ మీరు తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ మిత్రులు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవుతారని కోరుకుంటూ జై హింద్.